ఇస్తాం, వారు మాట్లాడడానికి ఇస్తాం,
అధ్యక్ష నమస్కారం.
వారు మాట్లాడడానికి ఇస్తాం.
వారు వీరు ఇద్దరు కలిపి నేను మాట్లాడబోయే ముందే ఈ సమయాన్ని తీసుకొస్తున్నారని ముందు నేను ఒక్కనే కదా. దయచేసి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. నేను ఉండేది ఒక్కనే, కానీ కొన్ని లక్షల మందికి ప్రతినిధిగా ఇక్కడ ఉన్నాను. మా నియోజకవర్గ ఓటర్సే కాదు, ఈ రాష్ట్రంలో పేద వర్గాలు, కార్మికులు అనేక మంది మీకు టైం లేక కానీ దాదాపు 150 సంఘాల వారు నాకు వాళ్ళ వాళ్ళ బాధలు అప్లికేషన్ ద్వారా పర్సనల్గా వచ్చి మరీ ఇచ్చారు. అవన్నీ చదువుదామని తెచ్చుకున్నా, కానీ ఇప్పుడు ఈ వాతావరణం చూస్తే అంత సమయం దొరకదని భయం వేస్తుంది. అయినా మీరు సహృదయులు, సమస్యను అర్థం చేసుకుని అవకాశం ఇచ్చేటువంటి మంచి మనస్తత్వం కలిగిన వారు. కాబట్టి నేను ఏది మాట్లాడినా సరే కన్స్ట్రక్టివ్గా మన రాష్ట్ర ప్రగతికి దోహదకారిగా ఉండే విధంగా మాట్లాడతాను తప్పితే వివాదాలకి అటువంటి జోలికి నేను వెళ్ళను. అందువలన వారైనా మీరైనా దయచేసి నాకు మాత్రం కొద్దిగా అవకాశం కల్పిస్తే అందరికీ మంచిది. ముందుగా సార్, ముందు మీరు అడ్డుపడకపోతే వారు ఇస్తారు. ముందుగా ఈ బడ్జెట్ మీద మన అనేక మంది పెద్దలు మాట్లాడింది విన్న తర్వాత